17, 31 తేదీలలో శ్రీ శని త్రయోదశి పూజలు రామచంద్రాపురం మండలం రాయల చెరువు పంచాయతీ ఛాయాపురంలో వెలసి ఉన్న శ్రీ శనీశ్వర ఆలయంలో ఈ నెల 17, 31వ తేదీల్లో శని త్రయోదశి సందర్భంగా శ్రీ శనీశ్వర స్వామి వారికి నిత్య తైలాభిషేకం, పంచామృతాభిషేకం, విశేష పూజలు జరుగుతాయని ఆలయ ధర్మకర్త ఉంగరాల సుబ్రహ్మణ్యం శర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ శనీశ్వర స్వామి వారికి ఉదయం 5 గంటలకు సుప్రభాతంతో మేల్కొల్పి నిరంతరం తైలాభిషేకం జరుగుతుందని, శని శాంతి హోమం, గణపతి హోమం, నవగ్రహ దోష నివారణ హోమం జరుగుతాయని, శని నక్షత్రం, అష్టమ శని, అష్టాష్టమ అర్ధాష్టమ శని, ఏల్నాటి శని కలిగిన వారు శని త్రయోదశి దినాలలో శ్రీ స్వామివారికి తైలాభిషేకం చేసి నివారణలు హోమాలు చేసినచో శుభ ఫలితాలు కలుగుతాయని తెలియపరిచారు. పూజలో పాల్గొనేవారు ముందస్తు సమాచారం కొరకు ఆలయ ఫోన్ నెంబర్లు 9700729218, 9700729218 సంప్రదించవలసిందిగా కోరారు. ఆలయ ఆవరణలో వెలిసిన శ్రీ అభయహస్త ఆంజనేయ స్వామికి అభిషేకం, తమలపాకు పూజ, విశేష పూజలు చేస్తారని తెలియజేశారు. వచ్చిన భక్తులకు నిరంతరం ఆలయ నిర్వాహకులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. భక్తులందరూ శని త్రయోదశి దినాలలో శ్రీ శనీశ్వర స్వామి వారిని దర్శించి సకల శుభాలు పొందాలని కోరారు.
నీలాంజన సమాభాసం.
పంచామృతాభిషేక స్నానం. ఓం తతో యుద్ధ పరిశ్రాయ సముపస్థితం దైవతైశ్చ సంవ్యాగతోరణం ఉపాగమ్య బ్రవీద్రామామగస్తే విశ్వకర్మణే నమస్తమోభినిజ్ఞాయ రుచయే లోకసాక్షిణే నాశయత్యేష వైభూతం తదేవ సృజతి ప్రభుః. తాని కృత్యాని లోకేషు సర్వ ఏష రవిః ప్రభుః. ఏనమాపశ్చ కృచ్ఛ్రేషు కాంతారేషు భయేషు చ కీర్తయన్ పురుషః కచ్చిన్నాపసీదతి రాఘవ. పూజయస్వైనమేకాగ్రో దేవదేవం శోకో భయం తథా ధారయామస సుప్రీతో పావనం ప్రేక్ష్య హృష్టాత్మా యుద్ధాయ సముపాగమత్. సర్వయత్నేన తస్య ధృతో అధర విరవదన్నిరీక్షరా. ఫలింపిని బృహస్పతి ప్రకూతాస్తానో ముంచత్వగం హసః ఫలోదకేన స్నపయామి. యా ఫలిని యా అఫలా అపుష్పా యాశ్చ పుష్పిని బృహస్పతి ప్రసూతాస్త ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానా. హారతి కళ్ళకద్దుకోండి. హరి ఓం. భక్తులకందరికీ విజ్ఞప్తి. ఆగస్టు 17వ తేదీ మరియు 31వ తేదీ శని త్రయోదశి ఉంటుంది. ఆ సందర్భంగా తిరుపతి రాయల చెరువు గ్రామం ఛాయాపురంలో వెలిసిన శనేశ్వర స్వామి ఆలయంలో విశేషమైన పూజలు ఉంటాయి. ఆ రోజు తెల్లవారి 5 గంటలకు సుప్రభాత సేవతో ప్రారంభమైన పూజలు మధ్యాహ్నం 2 గంటల వరకు స్వామికి తైలాభిషేకం జరుగుతూ ఉంటుంది. 10 గంటల నుంచి అన్నప్రసాద వితరణ ఉంటుంది.
విశేష భజన కార్యక్రమాలు ఉంటాయి. ఎవరికైతే శని దోషము, గ్రహదోషము ఉంటుందో అటువంటి వాళ్ళు ఈ క్షేత్రానికి విచ్చేసి ఆ స్వామికి తైలాభిషేకం ద్వారా అందరి యొక్క గ్రహదోషాలు, శని దోషాలు నివారించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా భక్తులకందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని భక్తులందరూ వినియోగించుకొని శుభాలు పొందవలసినదిగా కోరడమైంది. హరి ఓం.